Hi friends, good morning. Welcome to Varshith nine three seven. సోమవారం కదండి, సోమవారం సందర్భంగా శివుడికి అయితే అభిషేకం చేసుకున్నారండి. అభిషేకం చేసిన వీడియో అయితే సెండ్ చేస్తున్నాను. సోమవారం శివుడికి ఇలా అభిషేకం నీటితో చేసుకోవాలి. ఫస్ట్ నీరు కడు నీటితో అభిషేకం చేసిన తర్వాత పాలలతో అయితే చేసుకున్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో శివలింగం అండి. అక్కడ అభిషేకం చేసుకున్న తర్వాత పాలతో కడిగిన తర్వాత మళ్ళీ నీటితో కూడా శివలింగాన్ని అభిషేకం చేసుకోవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఇంట్లో ప్రతిరోజు అయితే ఇలా పాలతో నీళ్ళతో అయితే శివుని అయితే కడుక్కుంటామండి. శివునికి అభిషేకం చేసి తుడిచిన తర్వాత విభూతి పెట్టి గంధము, బొట్టు, వస్త్రము పెట్టిన తర్వాత మారేడు దళం ఒకటి పెట్టుకోవాలి. ఏకబిల్వం ఉంటే కూడా ఏకబిల్వం చిన్న ముక్క అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే త్రిదిలం త్రిబిల్వం మాత్రం ఒక ఆకు రాలిపోయినా కూడా మనం శివుడు పెట్టడానికి వీలు పడదు, మనం శివుడికి పెట్టుకోరాదు. అదే త్రిబిల్వం అంటారు. త్రిబిల్వం పెట్టిన తర్వాత పూలు పెట్టుకుంటాము. విభూతితో చేసిన వస్త్రం అయితే ఎప్పుడైతే ఇంట్లో పెట్టుకొని సోమవారాలు కానీ ప్రతిరోజు కానీ పెట్టుకుంటాము. శివుడికి ఇష్టమైనది శంకు పువ్వు అంటారండి. ఇది నీలి కలర్లో ఉంటుంది, వైట్ కలర్లో కూడా ఉంటుంది. నీలి కలర్ పూలు పూసిన రోజు నీలి కలర్ పెట్టుకుంటాం, వైట్ కలర్ అయితే వైట్ కలర్. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయి. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో తీసిన వీడియో అండి. శివుడికి అభిషేకం చేసిన తర్వాత అలంకార ప్రియుడు కాబట్టి ఇలా పూలతో అలంకారం చేస్తాము. శివుడికి చెంబుడు నీళ్లు పోసినా శివయ్యని అంతా చూసుకుంటాడని అనుకుంటాం కదండి. మా ఇంటి దేవుడు శివుడు కాబట్టి మేము ఖచ్చితంగా సోమవారం అయితే శివుడికి అభిషేకం చేసుకుంటాము. పువ్వులు, పొత్తి దళాలు, తుమ్మి పువ్వులు, శంకు పువ్వులు, అలా ఎన్ని రకాల పువ్వులు దొరికినా అన్ని రకాల పువ్వులు శివుడికి అయితే సోమవారం కాబట్టి ఖచ్చితంగా పెట్టుకుంటాము. ఈ పువ్వులు వస్త్రం అయితే కంపల్సరీ పెట్టి ఏదైనా నైవేద్యంగా పెట్టుకుంటామండి. పండ్లు, చక్కెర, ఏ బెల్లము ఏది వీలైతే అదైతే కంపల్సరీగా పెట్టుకుంటాము. శివుడికి విభూతి అలంకార ప్రియుడు కాబట్టి ప్రతిరోజు విభూతి, గంధం, బొట్టు పెట్టయితే ఇలా పువ్వులు పెట్టుకుంటాము. శివుడి అభిషేకం చేసిన తర్వాత ఆ నీటిని అయితే కొంచెం తలపైన చల్లుకుంటాము, కొంచెం తీర్థంగా అయితే తీసుకుంటాము. ప్రతి సోమవారం ఇలాగే చేస్తాము. దానితో పాటు శివుడికి సోమవారం మా ఇంటి దేవుడు కాబట్టి హుండీలో అయితే కొన్ని డబ్బులు అయితే పక్కకు తీసి పెట్టుకుంటామండి. అది మేము శివాలయ దర్శనం అంటే మా ఇంటి దేవుడికి శ్రావణ మాసంలో కంపల్సరీ ఆ దైవ దర్శనానికి వెళ్తాము. అప్పుడైతే ఆ హుండీలో వేయడానికైతే తీసుకెళ్తామండి. ఇవి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్లకి పూసిన పూలండి. చాలా రకాల చెట్లు ఉన్నాయి అక్కడ. తులసి దళాలు, మల్లె పూలు, గన్నేరు పూల చెట్టు ఉంది, మల్లెపూల చెట్టు, పారిజాత పూల చెట్టు, త్రిదళం చెట్టు, పత్రి దళాలు, మారేడు దళాలు, ఇలా చాలా వెరైటీస్ మొక్కలు అయితే ఉన్నాయండి. ఎన్ని రకాల పూలన్నీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే పూస్తాయండి. ఒక ఎయిట్ వెరైటీస్ ఆఫ్ మందారాలు కూడా ఉన్నాయి. ఎన్ని రకాల పూలు అన్నీ కూడా పూజకు ఉపయోగించుకుంటాము. చుక్క మల్లె పూలు, తీగ మల్లె పూలు, మందారాలు, ముద్ద మందారాలు, శంకు పూలు, చక్రం పూలు, ముద్దవి, ప్లెయిన్వి, ఇలా చాలా వెరైటీస్ పూలు అయితే ఉన్నాయండి. అన్ని పూలు కొనుక్కోకుండా ఇంట్లో పూసిన పూలే దేవునికి అలంకారం చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఆరెంజ్ కలర్ ముద్ద మందార, రెడ్ ముద్ద మందార, రిక్క మందార పూలు, ఇలా చాలా రకరకాల పూలు ఈ పత్రి దళాలు కూడా చెట్టువేనండి.